వచ్చింది వచ్చినట్లే. మేడిగడ్డ డ్యామేజ్లో నీరంతా సముద్రం పాలయ్యింది, పోతా ఉంది. ఇక ఆరు రోజుల్లో డెబ్బై మూడు టీఎంసీలు వృధా అయిపోయినాయి. వేల కోట్ల ఖర్చు పెట్టిన చుక్క నీరు మిగలలేదు. ఏడో బ్లాక్ సమస్యతో మొత్తం గేట్లు ఓపెన్. నీరు నిల్వ చేసుకోలేని నిస్సహాయ స్థితి. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వరద తీవ్రత. ఇక ఎగువనున్న ఎగువన అన్నారం వద్ద ఇలానే పరిస్థితి ఉంది. ఈ దీన్ని వాళ్ళు మొన్న ఓ మేడిగడ్డల నీళ్లు చూడు ఎట్లున్నాయని చెప్తా ఉన్నారు. నిజంగా కేసీఆర్ తప్పులు మామూలు కాదు. ఇవాళ మన విజయసాయి రెడ్డి దొరికిపోయినట్టే ఉండదు కేసీఆర్ పరిస్థితి. నిజంగా ఇంతకు మొదలు ఈ జన్మలో తప్పు చేస్తే వచ్చే జన్మలో దొరికిపోయేది. ఇప్పుడు కేసీఆర్ తప్పు చేస్తే ఈ జన్మలో దొరికిపోయాడు, విజయసాయి రెడ్డి ఈ జన్మలో దొరికిపోయాడు. అందుకని తప్పులు చేయకూడదు, దొరికిపోకురా నాయన. వేల కోట్లు ఖర్చు పెట్టి చుక్క నీరు మిగట్లేదు. చుక్క పెట్టిన ఏడో బ్లాక్ ఏడో బ్లాక్ సమస్యతో మొత్తము గేట్లు ఓపెన్. నీరు నిల్వ చేసుకోలేని నిస్సహాయ పరిస్థితి. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వరద తీవ్రత. ఇక ఎగువన అన్నారం పద వద్ద కూడా ఇలాగే జరుగుతూ ఉంది. అయిపోయి ఇజ్జత్ వాయ్ పరువాయ్. ఇక కేసీఆర్ కేటీఆర్ ఉచిత సలహాలు అవసరం లేదు. కమిషన్ల దోపిడీ కోసమే కాళేశ్వరం. ఏటా పదివేల కోట్ల విద్యుత్ బిల్లు. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత కడతాం. బ్యారేజీలను కట్టినటువంటి నిర్మాణ సంస్థతో రిపేర్ వర్క్స్. మంత్రి ఉత్తము మంత్రి ఉత్తము ఇక్కడ ఎన్డీఎఫ్ఏ చైర్మన్తో భేటీ కూడా అయినట్టు కనబడతా ఉంది. మేడిగడ్డ బ్యారేజ్కి బ్యారేజ్కి వచ్చినటువంటి నీరంతా వచ్చినట్టుగానే సముద్రంలో పాలవుతుంది. ఆ బ్యారేజ్లో ఏ ఏడో బ్లాక్లో రెండు పిల్లర్లు కుంగడం, ఒక పిల్లర్కు పగులు రావడంతో మొత్తం గేట్లను పూర్తి స్థాయిలో పైకి ఎత్తాల్సి వచ్చింది. దీంతో నీటి నిల్వలు చేయాలనేటువంటి ఉద్దేశంతో బ్యారేజ్ను నిర్మించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇక్కడ ఆ రోజుల్లోనే సమా సుమారు డెబ్బై మూడు టీఎంసీల నీరు దిగువకు వెళ్ళిపోయినట్లు ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంకా అయిపోయి ఒక్క దెబ్బకు గిలగిల గిలగిల గిల కొట్టుకున్నాడు. కాళే కాళేశ్వరం పైసలు వచ్చినాయి, కాళేశ్వరం కేసీఆర్ని ఖతం చేసింది. ఇది మామూలు విషయం కాదు.